గుడ్ ఈవినింగ్ మిత్రులందరికీ నమస్కారం. telangana నుంచి ఒక బ్రేకింగ్ న్యూస్ రావడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. telangana లో చేనేత కార్మికుల రుణమాఫీ పథకానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనేది జరిగింది. చేనేత కార్మికులకు ముప్పై మూడు కోట్ల రుణమాఫీకి ప్రాథమిక అనుమతులను ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ పథకం ద్వారా చేనేత కార్మికులకు ఒక లక్ష రూపాయల వరకు ఉన్న రుణాలను ప్రభుత్వం మాఫీ చేయనున్నది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రుణం తీసుకున్న వారు ఈ రుణమాఫీకి అర్హులు అవుతారు అంటే రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు రుణాలను తీసుకొని బకాయిలు ఉన్నటువంటి చేనేత కార్మికులకు ఈ రుణాలు మాఫీ కానున్నట్లు ఉత్తర్వుల్లో telangana రాష్ట్ర ప్రభుత్వం పేర్కొనడం అనేది జరిగింది. ఇది ఫ్రెండ్స్ బ్రేకింగ్ న్యూస్. ఈ చేనేత కార్మికులు ఎవరైతే రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు రుణాలను తీసుకొని కట్టలేకపోయారో వారి రుణాలు మాఫీ కావడం అనేది జరుగుతుంది. ఒక లక్ష లోపు రుణాలు మాత్రమే ఇందులో మాఫీ అవుతాయి. లక్షకు పైగా రుణాలను తీసుకున్నటువంటి వారికి ఎలాంటి మాఫీ అనేది జరగదు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ telanganaకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి, ఈ వెల్ఫేర్ స్కీమ్స్కు సంబంధించి లేదా లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి ఎలాంటి సమాచారం వచ్చినా కానీ Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.